మహిళా మోర్చా రాష్ట్ర కార్యదర్శి చాగనం శైలజ ఆధ్వర్యంలో మహిళా మోర్చా మహిళలు శ్రీకాళహస్తిలో బేరువారి మండపం నుంచి నాలుగు మాడ వీధుల్లో నారీ శక్తి వందన్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ మరియు మహిళా మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యురాలు వీరపనేని పద్మ పాల్గొని ర్యాలీని ప్రారంభించారు. రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ మరియు మహిళా మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యురాలు వీరపనేని పద్మ, మహిళా మోర్చా రాష్ట్ర కార్యదర్శి చాగనం శైలజ మాట్లాడుతూ ప్రధాని మోదీ 10 ఏళ్ల పాలనలో అన్ని రంగాలలో మహిళలు అభ్యున్నతి సాధిస్తున్నారని, చట్టసభల్లో మహిళలకు 33% రిజర్వేషన్లు కల్పించిన ఘనత ప్రధాని మోదీకే దక్కుతుందన్నారు. మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడేందుకు స్వచ్ఛ భారత్ పేరిట టాయిలెట్లను దేశం మొత్తం నిర్మింపజేశారని, మహిళల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ఉజ్వల పథకం, మంచినీటి కుళాయి కనెక్షన్లు, మరుగుదొడ్ల నిర్మాణం, ముద్రా రుణాల పంపిణీ వంటి కార్యక్రమాలు అమలు చేశారని ఉద్ఘాటించారు. ట్రిపుల్ తలాక్ రద్దు చేయడం ద్వారా ముస్లిం మహిళలకు స్వేచ్ఛ ప్రసాదించామని పేర్కొన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని స్పష్టం చేశారు. మహిళా సాధికారతే తమ లక్ష్యంగా ప్రధానమంత్రి మోదీ పరిపాలన కొనసాగిస్తున్నారని తెలిపారు. మహిళా అభ్యున్నతి, అభివృద్ధిపై దృష్టి సారించిన ఏకైక ప్రధాని నరేంద్ర మోదీ అని ఆయనకు ధన్యవాదాలు తెలియజేశారు. మహిళల జీవన నాణ్యతను పెంచడమే లక్ష్యంగా మోదీ గ్యారంటీలను అమలు చేస్తున్నారని, త్వరలో జరగనున్న ఎన్నికలలో దేశంలోని మహిళలంతా బీజేపీకి అండగా నిలిచి మరోమారు ప్రధానిగా నరేంద్ర మోదీని చేస్తామని తెలియజేశారు.
మహిళలకు చట్టసభల్లో 33% కల్పిస్తూ రిజర్వేషన్ కల్పించడం మోడీ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ప్రతి మహిళ, పేదింటి మహిళ ఉజ్వల యోజన కింద 10 కోట్ల గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. అలాగే బాలికల ఆత్మగౌరవం కోసం స్వచ్ఛ భారత్ కింద మరుగుదొడ్లు ఇవ్వడం జరిగింది.
బస్సులు ఆగిపోయినాయా? తిప్పుకోపోతారా?
అనేక మహిళా
మళ్ళీ
దాని పర్పస్ ఏంటి అంటే, నరేంద్ర మోడీ గారు ఈ లాస్ట్ 10 ఏళ్లలో ఆయన ప్రభుత్వ హయాంలో మహిళల కోసం, వారి అభ్యున్నతి కోసం, వారి సంక్షేమం కోసం ఎన్నో విధాలైన పథకాలు తీసుకొచ్చారు. దాదాపు 261 పథకాలు ఈ రోజుకి ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. అందులో ముఖ్యమైనవి ట్రిపుల్ తలాక్ బిల్, మైనారిటీ మహిళల సంక్షేమం కోసము ఆయన ఆలోచించారు గత ప్రభుత్వాలకు భిన్నంగా. అలాగే ఇటీవల నారీ శక్తివందన్ బిల్ 33% చట్టసభల్లో.
అన్ని రంగాల్లో, అంటే ప్రత్యేకంగా రాజకీయ రంగంలో కూడా మహిళలు మరి గ్రామ స్థాయి నుంచి అటు పార్లమెంట్ స్థాయి వరకు కూడా వారికి ప్రత్యేకమైన గుర్తింపు ఇచ్చి వారందరికి కూడా ఈ రోజు 33% రిజర్వేషన్ కల్పించి భారతదేశంలో ఉన్న మహిళలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా వాళ్ళు అన్ని రంగాల్లో ముందుకు రాణించాలి, ముందుకు రావాలి, ప్రత్యేకంగా రాజకీయ రంగంలోకి వాళ్ళు అరంగేట్రం చేయాలని చెప్పి మనకి ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క 33% బిల్లు ఏదైతే ఉందో దానికి మద్దతుగా ఈరోజు మరి శ్రీకాళహస్తి పట్టణంలో మరి.